Subscribe చేయండి chittoor android boys ఛానల్ని మరియు బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి లేటెస్ట్ వీడియోస్ని అందరికన్నా ముందు చూడండి. Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, చాలామంది తమ మొబైల్లో యూసీ బ్రౌజర్ని యూజ్ చేస్తూ ఉంటారు. సో ఈ వీడియోలో మనం ఈ యూసీ బ్రౌజర్లో కొన్ని హిడెన్ ఫీచర్స్ దాగి ఉన్నాయి ఫ్రెండ్స్, దాని గురించి మనం తెలుసుకుందాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో తెలియని ఫ్రెండ్స్ కోసం మాత్రమే, తెలిసిన ఫ్రెండ్స్ తెలియని ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు కాబట్టి దయచేసి వాళ్ళ కోసం ఈ వీడియోని షేర్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ యూసీ బ్రౌజర్లో దాగి ఉన్నటువంటి హిడెన్ ఫీచర్స్ గురించి చూద్దాం. ఇందులో మొట్టమొదటిది వచ్చి ఫ్రెండ్స్, మనకు ఇంటర్నెట్ స్పీడ్ తక్కువగా ఉన్నప్పుడు బ్రౌజింగ్ స్పీడ్ అనేది కొద్దిపాటి బూస్ట్ చేసుకోవడానికి ఒక ఆప్షన్ అనేది యూసీ బ్రౌజర్లో ఉంది ఫ్రెండ్స్. సో దీనికోసం మీరు ఈ యూసీ బ్రౌజర్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. యూసీ బ్రౌజర్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కింద త్రీ లైన్స్ కనబడతాయి ఫ్రెండ్స్. ఈ త్రీ లైన్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెట్టింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, దీనిపైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే బ్రౌజింగ్ సెట్టింగ్ అనేసి ఒక ఆప్షన్ ఉంది, దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇంకా కొద్దిగా కిందికి వచ్చేయండి ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే వెబ్సైట్ పర్ఫార్మెన్స్ అనేసి ఒక ఆప్షన్ ఉంది. దీన్ని మీరు ఈ పక్క రైట్ సైడ్ ఒక ఏరో మార్క్ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు గూగుల్, ట్విట్టర్, యాహూ, అదర్స్ అనేసి కొన్ని ఆప్షన్ కనబడతాయి. ఇందులో మీకు గూగుల్ దగ్గర మొబైల్ అనేది డిఫాల్ట్గా ఉంటుంది, కొంతమందికి ఇంకో ఆప్షన్ కూడా ఉంటుంది. సో దీనికోసం మీరు ఈ మొబైల్ పక్కన ఉన్నటువంటి త్రీ డాట్స్ ఉన్నాయి కదా, దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లైట్ అనే ఫస్ట్ ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. ఈ లైట్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇంకా మీ మొబైల్లో ఇంటర్నెట్ స్పీడ్ అనేది కొద్దిగా తక్కువగా ఉన్నప్పుడు ఈ uc browser అనేది లైట్ అయిపోయింది. సో మనకు ఈ uc browser కొద్దిగా ఇంటర్నెట్ని బూస్ట్ చేస్తుంది కాబట్టి మనకు ఇంటర్నెట్ స్పీడ్ అనేది కొద్దిపాటిగా పెరుగుతుంది, ఓకేనా? ఇంకా చాలామంది ఈ యూసీ బ్రౌజర్ని లేదంటే గూగుల్ క్రోమ్ని డెస్క్టాప్ వ్యూలో యూస్ చేయాలని చెప్పి చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఇక్కడ మీకు ఈ డెస్క్టాప్ అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే చాలు ఫ్రెండ్స్. ఇంకా మీకు పీసీ ల్యాప్టాప్లో ఏ విధంగా మీరు బ్రౌజర్ని ఓపెన్ చేస్తారో ఆ విధంగా browser అనేది మీకు ఈ యూసీ బ్రౌజర్లో ఓపెన్ అవుతుంది, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక యూసీ బ్రౌజర్లో సెకండ్ హిడెన్ ఫీచర్ గురించి చూద్దాం. సెకండ్ హిడెన్ ఫీచర్ వచ్చేసి యాడ్ బ్లాక్. ఫ్రెండ్స్, చాలామంది ఈ యాడ్స్తో చాలా విసిగిపోయి ఉంటారు. కొన్ని బ్రౌజర్లలో యాడ్స్ని బ్లాక్ చేయడానికి ఫెసిలిటీ అనేది ఉండదు, కానీ యూసీ బ్రౌజర్లో మాత్రం ఉంది ఫ్రెండ్స్. సో దీనికోసం మీరు ఈ త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ లైన్స్ పైన క్లిక్ చేయండి. ఈ త్రీ లైన్స్ పైన మీరు క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు కింద గమనించినట్లయితే సెట్టింగ్ ఉంటుంది. ఈ సెట్టింగ్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక కొద్దిగా కిందికి వచ్చినట్లయితే మీకు ఇక్కడ యాడ్ బ్లాక్ అనేసి ఒక ఆప్షన్ కనబడుతుంది. దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు యాడ్ బ్లాక్ యొక్క పేజ్ అనేది ఓపెన్ అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఈ పేజ్ని ఇంకో విధంగా కూడా ఓపెన్ చేయొచ్చు, అది కూడా మీకు నేను చెప్పిస్తాను. సో దీనికోసం బ్యాక్ వచ్చాను. మళ్ళీ ఈ త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ లైన్స్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఈ విధంగా లెఫ్ట్ సైడ్కి ఈ విధంగా స్వైప్ చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ మీరు చూడండి టూల్స్ అనేసి ఒక ఆప్షన్ ఉంది, దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మీకు రెండో ఆప్షన్ చూడండి, యాడ్ బ్లాక్. ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే రెండు రకాల యాడ్ బ్లాక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ వచ్చి నార్మల్ యాడ్ బ్లాక్, ఇంకోటి వచ్చేసి పవర్ఫుల్ యాడ్ బ్లాక్ అనమాట. ఇప్పటికి నేను నార్మల్ యాడ్ బ్లాక్ని ఎనేబుల్ చేశాను కాబట్టి నాకు పదకొండు వేల రెండు వందల తొంభై యాడ్స్ని ఈ uc browser black చేసింది. సో ఇంకా దాని కింద చూడండి పవర్ఫుల్ యాడ్ బ్లాక్ ఉంది. దీని కానీ మీరు ఎనేబుల్ చేసినట్లయితే ఇంకా ఎన్ని యాడ్స్ని ఈ పవర్ఫుల్ యాడ్ బ్లాకర్ బ్లాక్ చేస్తుందో మీరే గమనించండి. ఓకేనా? ఇంకా దీని కింద కొన్ని ఫీచర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు పేజ్ ఎన్ని విజిట్ చేశారు, ఇంకా సంథింగ్ కొన్ని ఉంటాయి. మీరు కావాలంటే ఇవి కూడా చూడండి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ హిడెన్ ఫీచర్ గురించి చూద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ హిడెన్ ఫీచర్ వచ్చేసి స్క్రీన్ షాట్. ఫ్రెండ్స్, చాలా మొబైల్లో స్క్రీన్ షాట్ తీయాలి అంటే పవర్ బటన్ మరియు వాల్యూమ్ డౌన్ బటన్ ఒక్కసారి ప్రెస్ చేస్తే స్క్రీన్ అనేది క్యాప్చర్ అవుతుంది. కానీ uc browserలో మీరు స్క్రీన్ షాట్ తీయాలి అనుకుంటే ఎలాంటి పవర్ బటన్, వాల్యూమ్ బటన్ని ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా చెప్పాలంటే మీరు ఇక్కడ మీకు ఏ ఏరియా కావాలో ఆ ఏరియాని మాత్రమే మీరు స్క్రీన్ షాట్ అనేది తీసుకోవచ్చు. మిగతా ఏరియాని మీరు డిజేబుల్ చేసి, ఇంకా చెప్పాలంటే మీరు ఈ స్క్రీన్ షాట్ని ఎడిట్ చేసి ఇంకా ఏదైనా హైలైట్ చేసి కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయొచ్చు. అది ఎలా అనేది మనం ఇప్పుడు చూద్దాం. దీనికోసం మీరు ఈ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ డాట్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్కి ఈ విధంగా స్వైప్ చేయండి. స్వైప్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి టూల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నుంచి నాలుగో ఆప్షన్ గమనించినట్లయితే స్క్రీన్ షాట్. ఈ స్క్రీన్ షాట్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు గమనించండి ఏ ఏరియా స్క్రీన్ షాట్గా కావాలి అని అడుగుతుంది. మీరు కావాలంటే దీన్ని సైజ్ అనేది పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ సైజ్లో ఈ ఏరియాని స్క్రీన్ షాట్గా తీసుకుంటున్నాను. సో దీనికోసం కింద చూడండి కట్ అనే ఆప్షన్ ఉంది, దీనిపైన నేను క్లిక్ చేస్తాను. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఏదైనా ఒక ఏరియాని హైలైట్ చేయాలనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ ఫేస్బుక్ని హైలైట్ చేయాలనుకుంటున్నాను. సో ఈ విధంగా నేను అన్నాను. సో ఇక్కడ ఈ ఫేస్బుక్ అనేది హైలైట్ అయిపోయింది. ఇంకా వద్దు అనుకుంటే మీరు ఎరేజర్ ఉంది ఫ్రెండ్స్, ఎరేజర్తో మీరు ఈ ఏరియాని మీరు అంటే మీరు హైలైట్ చేసినటువంటి దాన్ని ఎరేజ్ చేయొచ్చు. ఇంకా వద్దు అనుకుంటే అండో ఆప్షన్ పైన క్లిక్ చేసి ఒక్కసారిగా తీసేయచ్చు. ఇంకా మీరు ఈ ఏరియాని వేరే కలర్లో హైలైట్ చేయాలనుకోండి, బ్రష్ పైన క్లిక్ చేసినారంటే ఇంకోసారి ఇక్కడ కలర్స్ వస్తాయి. ఇక్కడ కలర్స్ నుంచి మీరు ఇక్కడ నుంచి ఏరియాని ఎడిట్ చేసి హైలైట్ చేయొచ్చు. ఇంకా చెప్పాలంటే ఇక్కడ మీకు ఈ ఫేస్బుక్ అనేది మీకు ప్రైవేట్ అనుకోండి, లేదంటే మీ ప్రైవసీ అనుకోండి, ఎవరు ఇక్కడ దీన్ని చూడకూడదు అనుకున్నప్పుడు ఈ బ్రష్ పైన మీరు క్లిక్ చేసి ఇక్కడ నుంచి బ్రష్ సైజ్ని పెంచుకోండి. పెంచే పెంచుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మీరు ఏ పార్ట్ని అయితే మీ ఫ్రెండ్కి చూపించకూడదు అనుకుంటున్నారో, అంటే వేరే వాళ్ళకి చూపించకూడదు అనుకుంటున్నారో ఆ పార్ట్ని మీరు ఈ విధంగా ఇది చేసేయండి. ఆ పార్ట్ అనేది మీకు కనబడదు. ఓకేనా? ఆ తర్వాత మీకు కావాలంటే సేవ్ అనే ఆప్షన్ ఉంది, సేవ్ చేసుకోవచ్చు. లేదంటే షేర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇక్కడ నుంచి ఈ స్క్రీన్ షాట్ని మీ ఫ్రెండ్కి వాట్సాప్, ఫేస్బుక్, జీమెయిల్, మెసెంజర్ ఇంకా చాలా వాటి అప్లికేషన్ల ద్వారా మీ ఫ్రెండ్కి షేర్ చేయొచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ హిడెన్ ఫీచర్ గురించి చూద్దాం. నెక్స్ట్ హిడెన్ ఫీచర్ వచ్చేసి జూమింగ్. ఫ్రెండ్స్, ఈ జూమింగ్ ఆప్షన్ అనేది కొన్ని browser ఉంటుంది, ఈ uc browserలో కూడా ఉంది ఫ్రెండ్స్, కానీ చాలా మందికి తెలియదు. సో దీనివల్ల చిన్న చిన్న లెటర్స్ని మనం రెండు ఫింగర్లతో జూమ్ చేసి చూసుకోవచ్చు. సో దీనికోసం మీరు ఈ త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ లైన్స్ పైన మీరు ఫస్ట్ క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి మీరు సెట్టింగ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడి నుంచి ఫస్ట్ ఆప్షన్ చూడండి, ఫాంట్ అండ్ లేట్ అనే ఆప్షన్ ఉంది. దీనిపైన ఈ విధంగా ఆటో అని ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి ఫోర్స్ పేజ్ టు జూమ్ అనేది ఉంది. సో దీనిపైన మీరు ఈ విధంగా క్లిక్ చేసి ఎనేబుల్ చేసేయండి. ఎనేబుల్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మీరు జూమ్ చేశారనుకోండి, ఏదైనా ఒక పేజ్ని ఓపెన్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదైనా ఒక పేజ్ని ఓపెన్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనం రెండు ఫింగర్స్తో ఈ విధంగా జూమింగ్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ హిడెన్ ఫీచర్ గురించి చూద్దాం. నెక్స్ట్ హిడెన్ ఫీచర్ ఏమిటి అంటే మన టైం మరియు మన ఇంటర్నెట్ డేటాని వేస్ట్ అవ్వకుండా చూసుకోవడం. ఫ్రెండ్స్ చూడండి, మనం ఏదైనా బ్రౌజింగ్ లేదంటే వెబ్సైట్ బ్లాగ్ ఓపెన్ చేసినప్పుడు అక్కడ టెక్స్ట్ అనేది మనం చదువుతూ ఉంటాం. అదేవిధంగా పక్కనే ఇమేజ్ అనేది లోడ్ అవుతూ ఉంటుంది. సో దీనివల్ల మనకు కొద్దిగా టైం అనేది పడుతుంది. అదేవిధంగా మన ఇంటర్నెట్ డేటా అనేది కూడా కొద్దిపాటి వేస్ట్ అయిపోతుంది, అది మనకు తెలియదు. అలాంటప్పుడు మనకు ఇమేజ్ వద్దు, ఓన్లీ టెక్స్ట్ కావాలి అనుకుంటే ఇక్కడ మీరు త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ లైన్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సెట్టింగ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడి నుంచి సెకండ్ ఆప్షన్ టెక్స్ట్ ఓన్లీ ఉంది. సో నేను దీన్ని ఎనేబుల్ చేయడానికి ముందు మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే నా దగ్గర ఒక పేజ్ ఉంది. ఇక్కడ మొబైల్ది కొన్ని ఇమేజెస్ అనేది వరుసగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఈ ఇమేజెస్ డౌన్లోడ్ అయ్యి మనకు ఓపెన్ అవ్వడానికి కొద్దిగా టైం పట్టొచ్చు. అదేవిధంగా మన ఇంటర్నెట్ డేటా అనేది కూడా వేస్ట్ అవుతుంది. సో దీనికోసం ఈ త్రీ లైన్స్ పైన క్లిక్ చేసి ఇక్కడ సెట్టింగ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇక్కడ నుంచి సెకండ్ ఆప్షన్ చూడండి, టెక్స్ట్ ఓన్లీ, దీన్ని మీరు ఎనేబుల్ చేసేయండి. ఎనేబుల్ చేసిన తర్వాత ఇంకా మీరు బ్యాక్ వచ్చేసి పేజ్ని ఒకసారి రీఫ్రెష్ చేసినట్లయితే ఇక్కడ మనకు కనబడినటువంటి ఫొటోస్ అన్ని ఇమేజెస్ అన్నీ మనకు కనబడకుండా వెళ్ళిపోతాయి. చూడండి, ఇక్కడ మీకు ఒక్క ఇమేజ్ కూడా కనబడదు, ఓన్లీ టెక్స్ట్ మాత్రమే ఉంటుంది. సో దీనివల్ల మీకు ఇంటర్నెట్ స్పీడ్ అనేది కొద్దిపాటి ఎక్కువగా ఉంటుంది, మీ ఇంటర్నెట్ డేటా అనేది కొద్దిగా తక్కువగా ఖర్చు అవుతుంది, ఇంకా మీ టైమింగ్ అనేది కూడా సేవ్ అవుతుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ హిడెన్ ఫీచర్ గురించి చూద్దాం. నెక్స్ట్ హిడెన్ ఫీచర్ ఏమిటంటే ఈ uc browser యొక్క బ్యాక్గ్రౌండ్లో మీ యొక్క ఫోటో లేదంటే మీకు నచ్చిన ఫోటోని ట్రాన్స్పరెంట్గా పెట్టుకోవచ్చు. అది ఎలా అనేది మీకు చూపిస్తాను. సో దీనికోసం మీరు ఇక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ లైన్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి థీమ్ అనేసి ఒక ఆప్షన్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ థీమ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ లోకల్ ఫోటో అనేసి ఒక ఆప్షన్ ఉంది. ఈ లోకల్ ఫోటో అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇక్కడ నుంచి మీరు గ్యాలరీలో నుండి ఏదైనా ఇమేజ్ని సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మన Chittoor Android Boys YouTube channel యొక్క హోమ్ పేజ్ని స్క్రీన్ షాట్ తీసి ఉంచాను ఫ్రెండ్స్. సో ఈ స్క్రీన్ షాట్ని ఒక ఇమేజ్గా నేను ట్రాన్స్పరెంట్లో ఈ uc browser బ్యాక్లో సెట్ చేస్తాను. సో దీనికోసం ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ సేవ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇంకా మీరు టాప్లో గమనించినట్లయితే బ్యాక్గ్రౌండ్ అనేసి ఒక ఆప్షన్ ఉంది, దీనిపైన మీరు క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు కింద గమనించండి, సెకండ్ రోలో సెకండ్ వన్ చూడండి, దీనిపైన మీరు క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇంకా బ్యాక్ వచ్చేసినట్లయితే ఇంకా మీకు మీరు సెలెక్ట్ చేసినటువంటి ఇమేజ్ అనేది uc browser యొక్క బ్యాక్గ్రౌండ్లో ట్రాన్స్పరెంట్లో అది కూడా మీకు కనబడుతుంది. ఓకేనా? ఈ విధంగా మీరు మీ ఇమేజ్ లేదంటే మీకు నచ్చిన ఇమేజ్ని uc browser యొక్క బ్యాక్గ్రౌండ్లో ట్రాన్స్పరెంట్గా సెట్ చేసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ uc browserలో ఉన్నటువంటి hidden features మీకు నచ్చాయి అని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.